ఇది హైటెక్ హబ్గా తయారైంది. అందుకు ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగస్తులు కూడా వివిధ దేశాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి కూడా, జాతీయంగా కూడా వచ్చి ఇక్కడనే స్థిరపడ్డారు. వారికి వివిధ ప్రాంతాలను చేరవేయడానికి ఇప్పుడు క్యాబ్ క్యాబ్స్ మనకు అత్యవసరంగా ఉన్నాయి. అందుకుగాను కొన్ని సార్ లాంటి వాళ్ళు కొద్దిమంది అసోసియేట్ అయ్యి కొంతమంది డ్రైవర్లు ఈ యొక్క ఇలాంటి సంస్థలను నిర్వహిస్తున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా ఇప్పుడు ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్మెంట్లో ముఖ్యంగా ప్రధాన పాత్ర వహించేది ఆ యొక్క యాజమాన్యం యాజమాన్యాన్ని ఆ employments, skill skill skilled employments, softwares వివిధ వాళ్ళు కోర్సెస్ చేసి వాళ్ళు వివిధ రంగాల్లో నిష్ణాతులై వాళ్ళు డెవలప్ చేస్తూ ఉన్నారు. మనకు ఈ సిస్టమ్ కావచ్చు, మన ఈ సెల్ ఫోన్ కావచ్చు, రెండు వేల సంవత్సరంలో మనకి సెల్ ఫోను ఇంత టచ్ లేదే లేదు. అన్ని options day by day increase అవుతున్నాయి. దానికి కారణము సైన్స్ అండ్ టెక్నాలజీ ఈ స్పీడప్ కావడం. కాబట్టి ద వాళ్ళకి ప్రధానంగా వాళ్ళని వివిధ ప్రాంతాల నుంచి చేరవేసడానికి మీలాంటి డ్రైవర్సే ప్రధానంగా వాళ్ళు.